వెయ్యి రూపాయలకు నెలకు యాభై రూపాయల వడ్డీ అంటే వందకు నెలకు ఐదు రూపాయల వడ్డీ, ఫైవ్ పర్సెంట్. సంవత్సరానికి అరవై శాతం వడ్డీ. ఎవరైనా అరవై శాతం వడ్డీ ఇస్తారా? బ్యాంకుల్లో maximum seven to eight percent ఇస్తున్నారు, అది కూడా సంవత్సరానికి. అలాంటిది అరవై శాతం వడ్డీ ఎలా ఇస్తారు? అలా ఎవరైనా ఇస్తే గనక ఇరవై నెలల్లో డబుల్ అవుతుంది. ఇది సాధ్యమేనా? కొద్దిగైనా ఆలోచించాలి కదా. మరీ ఇంత గ్రీడీనెస్, ఇంత దురాశ ఉంటే గనక మోసపోక తప్పదు. ఒకరిద్దరికి ఓ ఆరు నెలలు ఐదు శాతం చొప్పున వడ్డీ ఇస్తాడు. ఇదే అతని పెట్టుబడి. దురాశపరులకేమో ఎరలాంటిది. ఎరకు ఆశపడి గాలానికి చేప ఎలా అయితే చిక్కుతుందో అలాగే చిక్కారు ఇక్కడ కూడా. అందిన కాడికి దండుకొని బిచాన ఎత్తేస్తారు. ఇది ఇదే మొదటిది కాదు, ఇదే ఆఖరిది కూడా కాదు. దురాశాపరులు ఉన్నంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటవి. ఆఖరికి రాజకీయ నాయకులు కూడా ఇలాంటి ఎరలే వేస్తూ ఉంటారు. ఏపీలో ఐదు వేలు వచ్చేవారికి పదివేలు ఇస్తామన్నారు. ఆశపడ్డారు. పదివేలు దేవుడెరుగు, ఐదు వేలు కూడా పోయింది. ఉన్న ఉద్యోగమే వుస్ట్. ఇప్పుడు చకోర పక్షుల్లా ఏడుస్తూ ఉన్నారు. అంతే మరి, దురాశకు పోతే దుఃఖమే.